మిర్దపల్లి గ్రామంలోని బీటీ రోడ్లపై కేజ్వీల్ నిషేధాన్ని వారు వీడీసీ వారి ఆధ్వర్యంలో దీన్ని పకడ్బందీగా ఖండించడం జరిగింది. ఇలాంటి తీ- దీన్ని తీర్మానం తీసుకోవడం జరిగింది. అలాగే రైతులకు ఈ కేజ్వీలు ఖచ్చితంగా రోడ్ల మీద రావాల్సిందే. కాకపోతే వీళ్ళు రాకుండా దీన్ని ఒక చక్కటి నిర్ణయంతోని, ఆలోచనతోని ఒక ట్రాలీ వర్క్ ట్రాలీని నిర్ణయించి వీరి సొంత డబ్బులతోని ఆ ట్రాలీని నియమించడం జరిగింది. రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కేజీలని ఆ ట్రాలీపై ఎక్కించి వారి రైతన్నల పొలాన దగ్గరికి దించడం, అలాగే ఎక్కడికన్నా సరే తీసుకెళ్లడం జరుగుతుంది. ఇలాగే చూస్తున్నట్లయితే మన రోడ్డు ఈ ఒక్క గీత అంటే ఒక కేజీల గీత కూడా లేకుండా జరుగుతుంది. చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఈ దీని ద్వారా ఆ, రై వీళ్ళు మన వీడిసి వారు చెప్తున్నది ఏంటంటే ఆ, రోడ్లు బీటీ రోడ్లు చాలా రోజుల దాకా సర్వీస్ వస్తుంది, ఎలాంటి ఖరాబ్ కాకుండా ఉంటుంది. మాకు దీని గురించే ఆలోచన చేసి దీని ద్వారా మరిన్ని వివరాలు వారి మాటలో తెలుసుకుందాం. ఆ, మన అధ్యక్షులు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్నా, మరి ఈ ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కేజీలని రోడ్డుపై రానియకుండా అలాగే ఈ రైతన్నలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక ట్రాలీని నిర్ణయించడం జరిగింది కదా, దీని గురించి మీ మాటలో చెప్పండి.
మా మా వీడీస్ తరపున ట్రాలీ ట్రాక్టర్ ట్రాలీ చేయించడం జరిగింది. కేజ్వీల్ ట్రాక్టర్ అది బీటీ రోడ్లు ఖరాబ్ కాకుండా అభివృద్ధి పదంలో నడిపించడం జరుగుతుంది. దాదాపు మూడు సంవత్సరాలు అయిపోతుంది చేపించి. మా గ్రామం తరపు నుంచి ఒకటే, మా అభివృద్ధి కమిటీ తరపున ఇది బాగా డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి, రోడ్లు ఖరాబ్ కావద్దని చెప్పేసి దాదాపు ఒక దాదాపు ఒక రోడ్డు పోసినామంటే డా ఐదేండ్లు సర్వీస్ అన్ని ఇవ్వాలని చెప్పేసి మా అభివృద్ధి కమిటీ, మా విలేజ్ వాళ్ళు కూడా దీనికి సహకరిస్తున్నారు.
సరే అన్న, అయితే మనకు ఇప్పుడు ఈ ట్రాలీ చేయించుకోవడానికి సుమారు ఎంత డబ్బులు ఖర్చు అయింది? ఎవరిచ్చారు? ఏమన్నా దాతలు ముంగటికి వచ్చిందా? మరి ఏంది అసలు చెప్పండి.
దాతలేం లేదు, విలేజ్ కమిటీ నుంచే డబ్బులు తీసుకొని చేపించింది.
ఎంత అయింది సుమారు? ఎంత జ-
లక్ష పదిహేను వేలు అట్లా అయింది.
సరే, దీని ద్వారా మీరు ఇంకా వేరే గ్రామాలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పాలనుకుంటున్నాం. మా విలేజ్ తరపు నుంచి మా విలేజ్ని చూసన్నా కానీ పక్క విలేజ్ వాళ్ళు రోడ్లు కాపాడుకోవాలని చెప్పేసి మా మా విలేజ్ తరపున ఒకటే, మా మాటను మన్నించి మా మాటను మన్నించి సహకరిస్తారని మా విజ్ఞప్తి.
చెప్పండి అన్న, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ బీటీ రోడ్లు కాపాడుకోవడానికి ఏ, ఇలాంటి చక్కని ఆలోచన వచ్చింది కదా, దీన్ని ట్రాక్టర్ డ్రైవర్లే కానీ అందరూ దీన్ని అంగీకరిస్తున్నారా లేదా భయంతోని ఏదన్నా ఇది చేస్తున్నారా? మరి చెప్పండి.
నా పేరు ఎల్లుల శ్రీకాంత్, మాది మిర్దపల్లి గ్రామం.
ఇక్కడ నేను వీడిసి మెంబర్ని. అయితే మీరు అడిగిన ప్రశ్నకు మా సమాధానం ఏంటంటే, మేము కలిసికట్టుగా తీసుకున్న ఈ నిర్ణయం ఎవరు ఒకరు వేరే ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని ఏం కాకుండా మేము కలిసికట్టుగా ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ నిర్ణయం ప్రకారం ప్రతి ఒక్కరం మేము కట్టుబడి ఉంటాం. ఒకవేళ ఎవరైనా కట్టుబడి ఉండకపోతే దానికి తగిన చిన్న చిన్న మేము చేసుకున్న మేము చేసుకున్న చిన్న చిన్న ఏదైతే ఉంటాయో మేము చేసుకున్నామో ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు మేము దానికి కట్టుబడే ఉన్నామని చెప్పేసి మేము చెప్తున్నాం.
దాకా ఏది కూడా కేజీవీల్ అనేది రోడ్డు పైన రావడం జరగలేదు కదా. ఇంకా ఎవరన్నా మీ
ఈ ఈ విషయంలో మాత్రం ప్రతి ఒక్క ట్రాక్టర్ యజమాని కానీ ప్రతి ఒక్క రైతు కానీ దీని విషయంలో ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. ఇది మా గ్రామంకు ఒక ఆదర్శం. ఈ ఈ అంటే చుట్టుపక్కల ఉన్న చాలా గ్రామాలకు కూడా మా గ్రామం ఆదర్శంగా తీసుకుంటున్నాయి. వచ్చి మా దగ్గరకు వచ్చి మీరు ఈ ట్రాలీని ఎట్లా వేసుకున్నారు, ఏ రకంగా వేసుకున్నారు అని చెప్పేసి అడిగి కూడా మా గ్రామంని ఆదర్శంగా తీసుకొని పోతున్నాయి.
చెప్పు.
నా పేరు గంగారెడ్డి, నేను మిడ మిర్దాపల్లి మాజీ సర్పంచ్ని. ఇలా ప్రభుత్వము ఇచ్చిన రోడ్లను కాపాడుకునే బాధ్యత మన అందరిది. ఈ ఈ మా విలేజ్లో చేపించుకున్నాం కదా ట్రాక్టర్ ర్యాలీ, ఇదే విధంగా మా ఊర్లో మేము నిర్ణయం చేసుకొని ఈ రోడ్లను ఏ విధంగా అయితే కాపాడుకుంటున్నామో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఊర్లో ఇలా ట్రాలీలు చేపించుకొని కాపా ప్రతి ఊర్లో కూడా కేజీలు ట్రాక్టర్ చేపించుకొని రోడ్లను ఖరాబ్ కాకుండా అందరు కాపాడుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలం అందరము మన రోడ్లను కాపాడుకొని, మన ప్రభుత్వం ఇచ్చిన రోడ్లను కాపాడుకొని మన అందరి బాధ్యత. కావున ట్రాలీలను చేపించుకొని ఐదు సంవత్సరాలకు రోడ్లు ఖరాబ్ కాకుండా చూసుకునే బాధ్యత మన అందరిది. కావున ప్రతి ఒక్కరు ట్రాలీలు చేపించుకొని రోడ్లను కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఒక రైతు దగ్గర ఉన్నాం, రైతును అడిగి మరి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మరి ఈ కేజీలో రోడ్డు మీదకి రాలేవు కదా, మీ పొలం దాకా మరి ఖచ్చితంగా అందుబాటులో ఉన్నది ఈ ట్రాల్ అనేది?
అందుబాటులో ఉన్నది.
చెప్పండి.
అందుబాటులో ఉన్నది. ఫోన్ చేయగానే వస్తాడు, వచ్చి దించేస్తాడు, ఎక్కించుకపోతాడు. మేము డంప్ చేస్తాము. మాకు అందుబాటులోనే వెంటనే వీడీసీ ద్వారా మాకు అంతా మంచిగా జరుగుతుంది, మంచిగా ఉన్నది. మా రోడ్లు అయితే ఇప్పటిదాకా ఏం ఖరాబ్ కాలేవు. వీడీసీ మీకు వెళ్ళి మంచిగా చేయించారు మాకు. దాని ద్వారానే ఎక్కించుకపోతాం, దించేస్తాం.
సరే, మరి వరి నాట్లు వేసిండ్లా మీరు?
వేసినాం మేము.
కేజీలో వచ్చింది కదా, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా? అంటే
ఇలాంటి ఇలాంటి ఇబ్బంది ఇబ్బందులు అయితే లేదు, చాలా బాగా అయితే నడుస్తుంది.